Hi friends, welcome to my channel. Nishi Yuvraj స్వామిని కిచెన్ దగ్గరికి తీసుకొస్తుంది. అప్పుడు యువరాజ్ ఇలా అంటూ ఉంటాడు, ఏంటి కేదార్ చేత మాల విరమణ చేపించే ప్లాన్ చెప్తానని కిచెన్ దగ్గరికి తీసుకొచ్చారేంటి స్వామి అని యువరాజ్ అడుగుతూ ఉండగా, ఇక తన చేతిలో ఉన్న ఉల్లి వెల్లుల్లిని చూపిస్తూ వీటితో కేదార్ స్వామి మాల విరమణ చేసేలా చేస్తా అని అంటూ ఉంటుంది నిషి. ఎలా అని యువరాజ్ అడుగుతూ ఉండగా ఇక నిషి ఇలా చెప్తూ ఉంటుంది, ఈ వడాపిండిలో ఈ ఉల్లి వెల్లుల్లి కలిపి కొన్ని వడలని సపరేట్గా చేస్తా, వాటిని జగదాత్రికిచ్చి వడ్డించమంట. కేదార్ స్వామి ఉల్లి వెల్లుల్లి కలిసిందని తెలియక ప్రసాదం అనుకొని కళ్ళకద్దుకొని ఆ ప్రసాదం తినేస్తాడు. అప్పుడు మాల విరమణ చెయ్యాల్సిందే అని అంటూ ఉల్లి వెల్లుల్లి కలిపిన వడాలని చేసి అక్కడే పెడుతుంది నిషి. ఇక అందరూ డిన్నర్ అదే ప్రసాదం భుజించడానికి అక్కడే కూర్చుంటారు. ఇక దాత్రి వడ్డించడంతో కేదార్ కళ్ళకద్దుకొని ఆ వడలని తినేస్తాడు. ఇక నిషి పైకి లేచి వడలు తిన్నాక, అయ్యో కేదార్ స్వామి మీరేం వడలు తిన్నారు అని అడుగుతుండగా, అందరూ తిన్నవే నేను తిన్నాను అని అనేస్తాడు కేదార్. లేదు లేదు, మీరు తిన్నవి వేరే వడలున్నట్టున్నాయి, కమలాకర్ మావయ్య గారి కోసమని ఉల్లి వెల్లుల్లి కలిపి వేరే వడలు చేశాను, దాత్రికి తెలియక అవి తీసుకొచ్చి మీకు పెట్టినట్టుంది, మీరు తిన్నవి అవే వడలనుకుంటా అని అనగానే దాత్రి కేదార్లు షాక్ అవుతూ ఉంటారు. ఇక వైజయంతి పైకి లేచి ఇలా అంటుంటుంది, అయ్యో ఎంత అపచారం, ఉల్లి వెల్లుల్లి తిన్నాక దీక్షలో కొనసాగడం జరగదు అని అంటూ ఉండగా నిషి ఇక మాల విరమించాల్సిందే అని అనేస్తుంది. అప్పుడు దాత్రి కేదార్లు షాక్ అవుతూ యువరాజ్ నిషిల వైపు చూస్తూ ఉంటారు. ఇక యువరాజ్ గర్వంగా చూస్తూ ఉంటాడు. ఇక దాత్రి కేదార్ ఏం చేయనున్నారు? మాల విరమణ చేస్తారా? నిషి ప్లాన్ని దాత్రి తిప్పికొట్టగలదా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.